America అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ trump పదవి చేపట్టగానే నేషనల్ ఎమర్జెన్సీ విధించైనా అమెరికాలో అక్రమంగా నివాసముంటున్న వారిని వెళ్లగొట్టాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. వీరి సంఖ్య తక్కువ ఉండదని, కనీసం కోటి మంది ఉంటారని అంచనా వేస్తున్నారు. ఇది ఇక్కడి ఇమిగ్రెంట్స్లో భయానక వాతావరణం సృష్టిస్తోంది. అమెరికాలో చట్టబద్ధంగా వచ్చిన వారు, సరిహద్దుల నుంచి అక్రమంగా జొరబడిన వారు, అలాగే తాము ఉండటానికి అవసరమైన అన్ని పత్రాలు ఇన్వాలిడ్ అయిపోయినా ఇంకా అమెరికాలో ఉన్నవారు ఉంటారు. వారిపై ఇప్పటి వరకు చూసి చూడనట్లుగా ఉన్నారు. కానీ వీరంతా అమెరికాపై పడి తింటున్నారని, నేరాలకు కారణమవుతున్నారని trump ఆరోపణ. వీరందరినీ బయటకు పంపించేస్తారని, సరిహద్దుల్ని మరింత కట్టుదిట్టం చేస్తామని trump చెబుతూ వస్తున్నారు. ఇప్పుడు అదే చేయబోతున్నారు. అయితే దశాబ్దాలకు పైగా ఉంటున్న వారు కూడా ఉన్నారు. వారికి సరైన పత్రాలుండవు. వారి విషయంలో కొన్ని రాష్ట్రాల్లో చట్టాలు అనుకూలంగా ఉంటాయి. అయితే trump ఈ విషయంలో చాలా కఠినంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. చట్టాలు చేసేందుకు ఆయనకు పూర్తిస్థాయి అధికారం ఉంది. అందుకే పదవి చేపట్టగానే ప్రత్యేక విమానాల్లో అయినా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను వారి వారి దేశాలకు బలవంతంగా పంపేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కొంతమంది భయపడి ఇప్పటికే వెళ్లిపోతున్నారు.